రెండు నాలుకలు మనం చూస్తాం కదా, ఇలా బయటకు చూపిస్తూ ఉంటాం. ఆ రెండు నాలుకలు ఎందుకు అలా నాలుక చిట్లింది, చీలిపోయింది అని అంటే దానికి భాగవతాది పురాణాల్లో చెప్పిన కారణం ఇది. ముందు బాగానే ఉందిట నాలుక, ఆత్రపడటం వల్ల రెండు నాలుకలు. రెండు నాలుకలు అనేది చాలా దుష్ట గుణం కదా. రెండు నాలుకల మనిషి అంటే ఎదురుగా ఒకటి పక్కన ఒకటి మాట్లాడతారు అని. ఇది రెండు నాలుకల మనస్తత్వం అంటే సర్పము. సర్పం ఎంత ప్రమాదమో, సర్ప విషం ఎంత ప్రమాదమో, రెండు నాలుకల వాళ్ళు అంతకన్నా ప్రమాదము అని కూడా పురాణాలు చెప్తాయి కదా. ఆ రెండు నాలుకలు సర్పానికి వచ్చాయి. ఏమిటి కారణం అంటే ఇది కారణం. అప్పుడు చిట్లిపోవటం వల్ల రక్తం వచ్చింది, ఆ రక్తం అంతా అంటుకుంది, అమృతము దొరకల, పైగా నాలుక చీలిపోయింది. ఒక ప్రమాదం అయింది. రెండవ ప్రమాదం కూడా అవి కొని తెచ్చుకున్నాయి. దానివల్ల వాటికి అమృతం దొరకకుండా అయిపోయింది. దీన్ని భగవంతుడు చూసి చాలా బాధపడ్డాడు. ఎందుకంటే సర్పదేవతలు అంటే ఆయనకి చాలా ఇష్టం. సర్పాలన్నీ బాగుండాలి అని ఆయన సంకల్పం చేసుకుని ఫోన్లో తీసుకెళ్ళి ఇవ్వయ్యా అని గరుత్మంతుడికి చెప్పింది ఆయన. గరుత్మంతుడు అంటే ఆయన సేవకుడే కదా, ఆయన చెప్పకుండా ఈయన ఎట్లా చేస్తాడు? అందువల్ల ఆయన వెళ్ళాడు. వెళ్ళి తెచ్చినా కూడా అంత కష్టపడి ఆయన ఇచ్చేశాడు. మాతృదాస్య విమోచనం అయిపోయింది. నిన్న జరిగినట్టుగా ఆయన పని అయిపోయింది. ఎవరు చెప్పింది చేశారో గరుత్మంతుడి పని అయింది. సర్పాలకి పని కాకపోగా ప్రమాదం కూడా అయింది. అలా మనము చేసుకోకూడదు. మనము అమృతం పొంది అమరుల్లాగా దేవతల్లాగా ఉండాలి అని గురుదేవుల సంకల్పము, అది గుర్తుంచుకోవాలి. అందుకోసమని ఈరోజు మనము తొందరపడి సర్పాలమవుతామా, ఓపికగా ఉండి దేవతలమవుతామా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. గురువు సన్నిధిలో మనుష్యత్వం నుంచి దైవత్వానికి వెళ్ళాలి తప్ప ఇంకా కిందకి వెళ్ళకూడదు. అంటే మన గురించి ఆలోచన చేస్తున్నారు చూడండి, ఎంతగా ఆలోచన చేస్తున్నారు. క్రమశిక్షణ లేకుండా మేము వచ్చేసాము భక్తులమని మనం అనుకుంటున్నాం, కానీ అది నిజమైన భక్తినా అంటే కాదు అని గురుదేవులు చెప్తున్నారు. మనం అలా ఆత్రపడి మీద పడి ఎవరికీ లేకుండా చేయకూడదు. నిన్న అందరినీ పిలిచి అందరికీ రక్ష కట్టారు. ఎవరు పంచోత్సవ సేవకి పేరు రాయించుకున్నారు, అందరికీ రక్ష కట్టారు. ఆ సమయంలో ముందే చెప్పారు, మీరు పేరు రాయించుకుంటే ముందే భజన అయ్యేలోగా అప్పుడు వచ్చి వాళ్ళకి కడతాను. తర్వాత మళ్ళీ లేదు, విన్నారు, మళ్ళీ తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చారు. కొంతమందికి అవకాశం దొరకలేదు, ఎందుకు అంటే ముందే వినలేదు. ఆ తర్వాత ఎవరినో చూస్తాను అని చెప్పినప్పుడు వేరే వారు మధ్యలో వెళ్ళకూడదు.
అది తప్పది, మహాపరాధం. ఎలా ఈ కథాభంగము చేయకూడదు, అలాగే దంపతుల మధ్యలో పుల్ల పెట్టకూడదు, మిత్రుల మధ్యలో వైరం తేకూడదు, ఇవన్నీ చెప్తారో అలాగే భక్తుడు గురువు మధ్యలో ఎవరు వెళ్ళకూడదు. వెళితే అది మహాపరాధం, మహాపాపం. పాపం కట్టుకోవడానికి వచ్చామా మనం? లేదు. మనం ఎక్కడున్నా కూడా మనకి ఆ అనుగ్రహం అనేది కలుగుతుంది, తప్పకుండా కలుగుతుంది. పిలిచి మాట్లాడతారు. మొన్న మధ్యాహ్నం 3 వరకు అందరినీ చూశారు కదా, అందరినీ చూశారు. అలా మొన్న పర్వాలేదు మొదటి రోజు అని కొంచెం గొడవైనా కూడా ఉన్నారు. ఆ అల్లరిలో కూడా అలాగే ఉండి అందరినీ చూశారు. నిన్నటికి క్రమశిక్షణ రావాలి, రాలేదు. అందుకోసమని నిన్న మధ్యలోనే వెళ్ళిపోయారు. ఈరోజు మరి ఏమి సంకల్పం చేశారో తెలియదు. ఆ సంకల్పాన్ని మనం పొందాలి, ఆ అనుగ్రహాన్ని మనం చేపట్టుకోవాలి అని అంటే ఇప్పుడు పూజ్య గురుదేవులు స్వామీజీ వారు చెప్పినట్టుగా మనము నెమ్మదిగా ఉండాలి, అల్లరి చేయకుండా. ఎలా మనం స్వామీజీ ముందు కూర్చున్నప్పుడు ఉంటామో, స్వామీజీ ఇక్కడే ఉన్నారు అన్నప్పుడు అలాగే ఉండాలి. అలా ఉంటాము అని అందరూ సంకల్పం చేసుకోండి. ఇప్పుడు మాత్రమే కాదు, ఎక్కడైనా మీరు మైసూర్లో కావచ్చు, ఇంకెక్కడైనా దర్శనం చేసుకున్నప్పుడు కూడా అలాగే క్రమశిక్షణగా ఉండాలి. చెప్పారు, బయట భక్తులు కొత్త వాళ్ళు కూడా మన గురించి వేరేగా మాట్లాడుకోకూడదు, వాళ్ళు క్రమశిక్షణ అని విని వస్తారు, జాగ్రత్తగా ఉండాలి అని ఇవన్నీ కూడా మనకు గుర్తు చేశారు. కాబట్టి అందరము పిఠాపురం గురుక్షేత్రం, ఆ గురుక్షేత్రంలో మనకి సహనము, క్రమశిక్షణ అనే దాని గురించి చెప్పారు మనకి. జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటూ వచ్చే అనుగ్రహ ప్రవాహంలో తడిసి ఆనందించి ఆ అనుగ్రహానికి అందరము కూడా పాత్రులమవుదాము అనే సంకల్పం చేసుకోండి. ఇప్పుడు పిలిచినప్పుడు ఎవరిని పిలుస్తారో, ఎవరిని చూస్తానంటారో వారు మాత్రమే రండి. ఎంతసేపు ఇక్కడ కూర్చున్నావు రా అని స్వామీజీనే పిలవాలి. అలా అనిపించుకున్న వాళ్ళు నిజమైన భక్తులు. అలా అనిపించుకోవాలి. కూర్చున్నారు మీరు రండి, ఏం పిలిస్తే కానీ రావా అనిపించుకోవాలి. అయ్యో మనకేదో మిస్ అయి అంతా మన దగ్గరికే వస్తుంది అని చెప్తారు స్వామీజీ. అన్నపూర్ణ మందిరంలో సేవ చేస్తుంటే అక్కడికే వెళ్ళి వాళ్ళకే దర్శనం ఇస్తారు. అలా ఎన్నోసార్లు ఇచ్చారు కూడా. అక్కడికే వెళ్ళి వారితో మాట్లాడి వాళ్ళు ఊరికే అనవసరంగా మనం కంగారు పడతాం. అట్లా మీద పడకూడదు, క్రమశిక్షణగా ఉండాలి. దాన్ని అభ్యాసం చేసుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. జై బలో సద్గురునాథ మహారాజ్ కీ జై.